ఈ రోజున శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం నుంచి మన భీమిలి దాకా అనేకమైన సమస్యలు తెలుగుదేశం పార్టీ నాయకు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఉత్తరాంధ్రలో చాలా అభివృద్ధి జరిగిందని. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, మేము మీకు అండగా నిలబడ్డాం. ఒక ఎమ్మెల్యేని మీకు అండ పోటీ చేయకుండా, పోటీకి నిలబెట్టకుండా ఏం భీమిలికి జనసేన పార్టీ నిలబెట్టి ఉంటే జనసేన ఎమ్మెల్యే స్థానం ఇది. మేము వదులుకొని తెలుగుదేశం పార్టీకి ఇచ్చాం, ఓట్లు చీలకూడదని. మీరిస్తే మీరు మాకేం చేశారు? కనీసం చిట్టి వలస జూట్ మిల్లు కూడా కనీసం తెరిపించలేకపోగా కార్మికులు ఒక్కరోజు వచ్చి పరామర్శ కూడా చేయలేకపోయారు. అది తెలుగుదేశం పార్టీ చేసింది. ఏదైనా మాట్లాడితే ముఖ్యమంత్రి గారు చెప్తారు Pawan kalyan ఉత్తరాంధ్ర ప్రజలు రెచ్చగొడుతున్నాడని. నిన్న తెలుగుదేశం ముఖ్యమంత్రి గారు వారి నాయకులు నా మీద అనేక ప్రశ్నలు సంధించారు. విశాఖ రైల్వే జోన్ పై మీ వైఖరి ఏంటి అని, విశాఖ రైల్వే జోన్ కావాలా లేదా అని. నా వైఖరి చెప్తాను విశాఖ రైల్వే జోన్ గురించి. చిట్టి వలస జూట్ మిల్లు పైన మీ వైఖరి ఏంటి? 6,000 కార్మికులు రోడ్ల మీద పడి 600 ఇళ్లలో నిప్పులు నీళ్లు కారిపోతా ఉంటే, నిప్పు వెలిగించలేని వంటకి నిప్పు వెలిగించలేని పరిస్థితుల్లో ఉంటే, హుద్హుద్ తుఫాన్ వచ్చి బిడ్డ చనిపోతే మరి దాని మీద మీ వైఖరి ఏంటి? అవి చెప్పరు. అలాగే ఈ రోజున ముఖ్యమంత్రి గారికి ఒకటే అడుగుతున్నా, విశాఖ రైల్వే జోన్ గురించి మా వైఖరి ఏంటని. మీరు డ్రామాలు చేస్తా ఉన్నారు. మొన్న ఈ మధ్యన చూసింటారు కదా, ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో మీరు అలా సీఎం అని అరిస్తే సీఎం అవను నన్ను. నిజంగా అవును, నిజంగా అవును. సీఎం అలా అవ్వం, అరుపులతో సీఎంలు అవ్వలేం. అరుపులు కేకలతోటి అరుపులు కేకలతోటి సీఎంలు అవ్వలేము. మీలో ఎంతమంది ఓట్లు రిజిస్టర్ చేయించుకున్నారు చెప్పండి నాకు. అది ఎంతమంది? లేదు. చేయించుకున్నారా? ఎన్ని చేతులు ఎగుస్తున్నాయి? ఎంతమంది ఓట్లు రిజిస్టర్ చేయించుకున్నారు? మరి మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకోకుండా నన్ను సీఎం ఎలా చేస్తారు? మీరు ఓట్లు వేయరు, మీరు ఓట్లు వేయాలి. ఓట్లు వేస్తే అప్పుడు సీఎం అవుతాం. అప్పుడు మన చిట్టి వలస జూటు సమస్యలకి పరిష్కారం ఏమైనా చేయగలం. ఇలా సభలకు వచ్చి మీ ఉత్సాహం ప్రకటించడం ఒక పద్ధతి, కానీ మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకొని ఎలక్షన్లు వస్తే బూతుల దాకెళ్ళి తెలుగుదేశం గుండాలని, మిగతా పార్టీల గుండాలని ఆఫ్ చేసి జనసేనకి గుద్దేలా చేస్తే అప్పుడు Pawan kalyan సీఎం అవుతాడు. అప్పుడు Pawan kalyan సీఎం అయితే మన జూట్ మిల్ సమస్యలు తీర్చగలడు, మాట్లాడగలడు, మన ఉత్తరాంధ్ర సమస్యల గురించి మాట్లాడగలడు, మన దివి ల్యాబ్స్ పొల్యూషన్ గురించి అప్పుడు మాట్లాడగలడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.